వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో G.P.చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో G.P.చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నా. ఆహా, రైట్ సైడ్ గరుడ, లెఫ్ట్ సైడ్ బంటు. కేక, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురెచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
పడిపోతుందిలే.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, ఆయన ఎవరో కట్టెత్తుకుని ముందర పరిగెత్తాడు చెప్పినట్లు ఆయన ఆపు ఓలేడనా? ఆ కట్టి ఎద్దుల మీద కట్టెత్తుకుని తెట్టా అది తీసుకోవాలి.
దూరం పోనా?
కేకలు, బసవా బాహుబలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకా కంటపడ్డావా కనికరిస్తానేమో, వెంట పడ్డానా నరికి పారేస్తా. ఆహా
వల్లి గారు, నా వల్లి
కేక బసవ బాహుబలి మాహిష్మతి
అన్నా, నా సైడ్ రావాలన్నా అన్నా.
బల్లాల దేవా కాలకేయా కట్టప్ప పోయినాడు. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. G.P.చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం అన్న కాకమాన మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా ఎం గోపాల్ రెడ్డి గారు అండి, అయ్యాను బుల్ సాహెబ్.
ఆహా కేకా ఆహా. ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా జరగాల ఈ సైడ్ అల్లేసి కాడ అల్లేకేసాడు భయపడుతున్నాయంటున్నారు. అవకాశం ఇవ్వండి అయ్యా, చెప్పండి అన్న. ఆ కట్టె పట్టుకున్నాను వాళ్ళని దొబ్బ.
అబ్బా ఏమి దెబ్బ అయ్యా, నన్ను చెప్తున్నాడు ఓలేటి ఓపుకున్నంత వరకు తిప్పినాడు, లేదు కట్టే చేతులే తీసుకుంటే అంతేగా. కేకా ఆహా తొక్కు తొక్కితే 90. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 55 సెకండ్లు. దీనికి బ్యాటరీలు అయిపోయినాయి చూడు, యాటిపోయినాడు. అబ్బో ఊపొచ్చింది, ఊపేస్తానంటున్నా. తీసుకో. ఆహా కేకలు, ఆహా ఆహాహా. లెఫ్ట్ సైడ్ బంటు, రైట్ సైడ్ గరుడ, గరుడ బంటుల పోరాటం. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. G.P.చౌదరి బుల్స్ పోటీలో ఉన్నాయి. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. ఆ కట్టె గుంజుకున్నా ఎప్పకాడా. ఐల్ల పైల 25 ఏళ్ళు నా కొడుకున్న కళ్ళ ముందుకొచ్చి నిలబడే వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు. వాడి దెబ్బ దెబ్బకు తిరుగులేదు. ఏం చేయాలి? ఎలా ఆపాలి? 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేకా! 12వ జత వారు ఎం చిన్నమద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? కాన్సార్ ఎర్ర పెక్కాలి. మండే ఎండలోనైనా చల్ల చల్ల కాగే నిప్పులపైనైనా ఆకుమల్ల ముక్కమల్ల కాసిరెడ్డి నాయన ఎర్ర పెక్కాలి.
గెలక అవతల ఉన్నారు. ఇక మీరంతా గుంపు ఉన్నారని వాళ్ళు ముగ్గురు పెడుతున్నారు. అందుకే మీరు ఎడంగంటే గుంపులు లేకుంటే అవతల ఉన్నారు నిలబడు.
ఎటువై మా సింహం లేని అన్న నేను
ఎలా ఉండాలా?
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న అక్షరారెడ్డి గారు రాయవరం వారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేకా! వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో G.P.చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రైట్ సైడ్ గరుడ, లెఫ్ట్ సైడ్ బంటు.
చెప్పు.
కేకా! సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once step in, history repeat. తగ్గేది నీ అక్క తొర్రి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నేను కాదు, నువ్వు బగరాయా.
రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! మొదటి బహుమతి 60,000 రూపాయలు. కట్టా కట్టా.
మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి కట్ట. నేనేం చెప్పుతున్నా, నేను చెప్పుతున్నా, వాళ్ళని చెప్పుతున్నా. ఒల్లెటి చెప్పినట్టు కట్టి అయినప్పుడు కొడతాడు ఇప్పుడు. ఇప్పుడు వేస్తాడునా? ఎవరు లెక్క చేస్తారండి? యా యా వాళ్ళ గుంపు ఎక్కువ ఉన్నారంటారు, వాళ్ళకి చెప్పట్లా. అంతలే పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగారు కూడా అనుకుంటారు, బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది, ఆపడం కష్టం. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అబ్బో అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం తొక్కుకుంటూ పోతా. పుష్ప
నా యాంకర్ సురేష్.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, 5 నిమిషాల సమయం. అప్పలనాయుడు దాదాగిరికొచ్చినా, దౌర్జన్యానికొచ్చినా, గుండాగిరికొచ్చినా, గ్రూపులు కట్టడానికి వచ్చినా, రౌడీజంతో వచ్చినా, రాజకీయంతో వచ్చినా, పూటకు శవం లెక్కన పోర్టుకు బలవుతాయి. సముద్రంలో కెరటాలు ఎరుపు రంగులా ఎగసెగసి పడతాయి. అబ్బో తొక్కినాడు పోయి ఎక్సలేటర్ మీద కాలేసి వచ్చినది ఇదే ముసలైపోయింది తెగులు.
సమయం 4 నిమిషాలు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 16 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ముసలయ్య వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో G.P.చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్న రైతులు విజులు కేకలు కేరింతలు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైరు, వైల్డ్ ఫైరు. 3 నిమిషాల సమయం. ఏ పుష్ప, ఇది ఆకుమల్ల ముక్కమల్ల గడ్డ, కాసిరెడ్డి నాయన అడ్డా, బీసీ జనార్దన్ రెడ్డి అడ్డా. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషాలు ఉన్నది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. ఏంది బాబు అంత చూడండి, ఏంది? అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా, ఎత్తినాడు చచ్చినాడు కూడా. అబ్బో జనాలు, అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే సమయం 1 మినిట్, ఒక్క నిమిషం ఉన్నది.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 30 అడుగుల దూరాన్ని లాగితే 20 సెకండ్లు. రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 10 సెకండ్లు. సమయం పూర్తయినది. విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో G.P.చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం 4609 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.